మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మరోసారి ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. ప్రతిపక్షాలు అబద్ధపు ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు పొత్తులు పెట్టుకుంటారో లేక వేరే వాళ్లతో కలిసి ఉంటారో అది వాళ్ల ఇష్టమని, ఎవరు ఎవరితో పొత్తులు పెట్టుకున్నా తమకు అభ్యంతరం లేదన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు ఇక ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదన్నారు. ముస్లింలను జగన్కు దూరం చేసే కుట్ర జరుగుతోందని మండిపడ్డారు. కేవలం కలలు కనడం, ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం తప్ప చేసేదేం లేదన్నారు అనిల్ మండిపడ్డారు.
నగరంలో 100% కూడా complete door to door collection చేస్తూ ప్రతిరోజు చేసే కార్యక్రమం కూడా తీసుకొస్తూ ఉన్నాం. ప్రజలను కూడా ఒకటే కోరుతూ ఉన్నాం, ఆ రూపాయి అనేది ఒక బాధ్యతగా మీకు కూడా ఉండాలి అనేది తప్ప దాన్ని ఏదో పెద్ద ఎత్తున, వాస్తవానికి ఇది ప్రపోజ్ చేసిన వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. మొత్తము నీతి ఆయోగ్ మీటింగ్ సంబంధించి చెత్తకి పన్ను వసూలు చేయండి అని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పెట్టి ఈరోజు మనకి ఇంత కేంద్ర 15 ఫైనాన్స్ కానీ ఇట్లా నిధులు రావాలంటే కేంద్రం కూడా ఎంతో కొంత వసూలు చేయండి. దాంట్లో అతి తక్కువ నెల్లూరు నగరంలో పెట్టాం రూపాయి. ఇంకా కూడా తగ్గించే కార్యక్రమం కూడా ఏదైతే 90 రూపీస్ ఉందో దాన్ని కూడా రానున్న రోజుల్లో ఒక ఆర్గనైజ్గా చేసి ఇంకా కూడా తగ్గించే కార్యక్రమం కూడా చేస్తాం. దాంతోపాటు ఇంకా ప్రజలకు మెరుగైన సర్వీస్ అందించే కార్యక్రమాలు కూడా చేసే కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతిపక్షాలు కేవలం ఒక అబద్ధపు ప్రచారాలతో ప్రజల్లో కనీసం మద్దతు కోల్పోయి ఒక తప్పుడు ప్రచారాలు, తప్పుడు వీడియోలతో, తప్పుడు బ్రతుకులతో ఈరోజు బ్రతుకుతున్న పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ, దానికి సంబంధించి ఇంకో తోక పార్టీ. ఈరోజు కనీసం ప్రజల్లో సరిగ్గా తిరగలేక మేమేదో పోతుంటే ప్రజలను, నేను కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని రోజుకి నేను తిరిగే దగ్గర ఒక 10 మంది చేత అమ్మలక్కలు తిరగలుగుతా. నాకు కూడా ఉన్నారు వైసీపీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళందరి చేత ప్రతి ఒక్కరి చేత కొట్టించి తిట్టించి దాన్ని కూడా సామాన్య ప్రజలు తెలుగుదేశం పార్టీని అమ్మలక్కలు తిడుతున్నారు, చంద్రబాబు నాయుడిని అమ్మలక్కలు తిడుతున్నారు, చెప్పులతో కొడతా అన్నారు అని కూడా నేను కూడా రాయించగలుగుతాను. అదేం పెద్ద విద్యం కాదు. ఇట్లాంటి చౌకబారు రాజకీయాలు మానండి. మీ ఒక కార్యకర్తతోనో ఎవరో ఒకరి చేతనో మమ్మల్ని తిట్టించి దాన్ని మమ్మల్ని ఏదో పెద్ద మమ్మల్ని మహిళలు మమ్మల్ని తిట్టేస్తున్నారని ఇట్లాంటి కానీ చేస్తే రోజుకు 10 మంది దగ్గర మీరు తిరిగే దగ్గర నేను కూడా మాట్లాడించగలుగుతా, తరుముకో కూడా తరుముకొనిచ్చగలుగుతా. అంటే ఇట్లాంటివి మానండి. ఇట్లాంటి చీప్ ట్రిక్స్, బీసీ నాటకాలు, చిల్లర చేష్టాలు ఆపి ప్రజల్లో మీరు ఏది చెప్పుకోవాలని చెప్పుకోండి. ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, 2024లో తేలుతారు. అంతే తప్ప అది వదిలేసి ఎవరో ఒకరి చేత వాళ్ళకి మీ కార్యకర్త చేత.